ఇక బిగ్ బాస్ గురించి మనం ఈరోజు ఎలిమినేషన్ గురించి మాట్లాడుకున్నట్టయితే బేబక్క ఎలిమినేట్ అయిపోయింది, ఇంకా సమస్య లేదు. ఇంకా అంటే లైవ్ చూడని వాళ్ళు ప్లస్ అసలు బిగ్ బాస్ డైరెక్ట్ నైన్ థర్టీకి చూసే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. ఎందుకంటే ఈ బిగ్ బాస్ షో అనేది వన్ డేలోనే టూ డేస్ షూట్ చేసేస్తారు కాబట్టి ఈ బేబక్క అనే ఆమె ఎలిమినేట్ అయింది. ఎందుకు అని అంటే ఆమెకు బాగానే టాలెంట్ ఉంది, కానీ ఈ బిగ్ బాస్లో అసలు చూపించలేకపోయింది, ఆ టాలెంట్ని బయటికి తీసుకురాలేకపోయింది. ఈ ఈ ఫోర్ ఫైవ్ డేస్లో ఉన్న టైంలో మొత్తానికి ఆమె మొత్తానికి బయటికి రాలేదు అని అనిపించింది నాకైతే. ప్లస్ ఆమె టాలెంట్ ఆమె ఎలాంటి కంటెంట్ ఇవ్వలేకపోయింది. బిగ్ బాస్ షో అనే అంటే మన కంటెంట్ను, మనకున్న ఎక్స్పీరియన్స్ను కొంత ప్రజలకు యూజ్ అయ్యేటట్టు ఉంటే కనుక ప్రజలు చూస్తారు, ఆమెను ఎలక్షన్ అంటే సెలెక్ట్ చేసుకుంటారు, ఓ ఈమె బాగా టాలెంట్ ఉంది అని అనుకుంటారు తప్ప ఎలాంటి ఓన్లీ కిచెన్లోనే ఉండి చేయడం మూలాన ఆమె ఒక రకంగా ఆమె టాలెంట్ను బయటికి తీసుకురాలేకపోయింది అని చెప్పొచ్చు. ఒక రకంగా అందులో మింగిల్ అవ్వలేకపోయింది అని చెప్పొచ్చు. ఇది రియాలిటీ లైవ్ షో కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా మనము చెయ్యాలి కాబట్టి ఇప్పుడు ఆమె యూట్యూబ్ చేసింది, యూట్యూబ్లో కొంచెం స్క్రిప్టెడ్ అయిపోయి దాని గురించి మాట్లాడడం, ఉన్న విధంగా మాట్లాడేసడం అలా చేసేది. సో ఇందులో మాత్రం ఆమె చెయ్యలేకపోయింది అని చెప్పొచ్చు. ఓన్లీ కుకింగ్ చేసి పెట్టి, ఆ కుకింగ్ చేసేటప్పుడు కూడా నేను ఎందుకు చేయాలి, నాకు మార్నింగ్ లేచినాక వెంటనే నేను మొత్తం కిచెన్లోకి వెళ్ళలేను, ఇలా కొంచెం నెగిటివ్ కనిపించింది అని నాకు అనిపించింది. ఒక మనం ఒకటి ఒక పొజిషన్ తీసుకున్నప్పుడు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చూసి ఆమె కష్టం ప్రజలకు కనిపించేటట్టు చేయలేకపోయింది. అఫ్కోర్స్ ఉండొచ్చు, ఆమె కిచెన్లో చేసి ఉండొచ్చు, అందరికి వండి పెట్టింది, హాయిగా అందరూ తినేటట్టు వండి పెట్టింది. అయినా కానీ ఇలాంటిది అంటే ఈ ఈ షోలో మనం ఏంటో మనల్ని ప్రూవ్ చేసుకోవడానికి మన టాలెంట్ ఏందో ఉన్నది ఉన్నట్టుగా మనం ఏంటో కనిపించేటట్టు చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఇక ఇక నాగమణికంఠ గురించి అయితే చెప్పుకున్నట్టయితే ఆ అబ్బాయి మాత్రం టోటల్గా చిన్నప్పటి నుంచే ఎన్నో కష్టాలకు ఎదురయ్యి అంత మెచ్యూరిటీ రాలేదేమో అని అనిపించింది నాకు. అసలే ఏమాత్రం మెచ్యూరిటీ లేదు. చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయాడు, తర్వాత వాళ్ళ మదరు క్యాన్సర్తో చనిపోయాడు. వాళ్ళ వాళ్ళ అంటే కజిన్ అంటే వాళ్ళ ఇంకొక అంటే వాళ్ళ మదర్ వేరే అబ్బాయి వేరే అతన్ని పెళ్లి చేసుకున్న చెల్లెలు ఉన్నది, వాళ్ళతో కూడా సరిగా మింగిల్ అవ్వలేదు అనేది ఈ బిగ్ బాస్ ఈ త్రీ ఫోర్ డేస్లో చూసింది మాత్రం కనిపించింది అంతే. అంటే టోటల్గా వాళ్ళ వైఫ్ని కూడా వదిలేశాడు. అంటే ఈయన ఈ మెచ్యూరిటీ అనేది మెచ్యూరిటీ లెవెల్ చాలా తక్కువగా అనిపించింది. కానీ ఎక్కువ ఫోకస్ అవుతున్నాడు అబ్బాయి, ఎక్కువ అంటే జనాల్లోకి వెళ్తున్నాడు. ఎందుకంటే కష్టం నుంచి ఇంకా మెచ్యూరిటీ రావాలి, ఈ అబ్బాయికి ఛాన్స్ ఇద్దాము అనేటట్టు అనిపించింది ప్రజలు కూడా.
ఎలా అంటే ఈ ఓట్స్ కూడా అతనికి బాగానే పడుతున్నవి, ప్రజల ఆదరణ లభిస్తుంది. అతను ఎలాంటి టాలెంట్ చూపించలేదు, ప్రతిదానికి అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు. నేనెందుకు చేయాలి, నాకు ఇలాంటివి పడవు, ఇలాంటి రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోను, ఇలా మాట్లాడినప్పటికీ జనాల్లో కొంచెం ఎందుకు ఒక సింపతి గెయిన్ చేశాడని అనిపించవచ్చు. ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ అంటే చాలా ప్రెషర్ ప్రెషర్ ఉండేసి హెయిర్ లాస్ అయిపోయి ఆ విగ్ పెట్టుకొని ఆ కష్టం వచ్చింది, ఇంకా నేను ఈ వీక్ ఎలిమినేట్ అయిపోతానేమో అని చెప్పేసి విగ్ తీసి బయట ఇట్లా పడేసి అవన్నీ వేస్ట్ కదా. ఆ విగ్ తీయాల్సిన అవసరం లేదు, విగ్ పెట్టుకోకుండా కూడా చెయ్యొచ్చు. ఇవన్నీ అప్పుడప్పుడు చేసుకునే టాక్టిక్స్ అని చెప్పొచ్చు. అస్సలు ఏమీ అంత అబ్బాయికి మెచ్యూరిటీ లెవెల్ లేదు కాబట్టి ప్రజలు ఆదరిస్తారు అని నాకు అనిపిస్తున్నది. లాస్ట్కి వస్తే బిగ్ బాస్ విన్నర్గా ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే వీళ్ళంతా స్క్రిప్టెడ్గా ఏమంటారు యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ నాగమణికంఠ మాత్రం కష్టపడి ఆయన ఆయన మెచ్యూరిటీ లెవెల్ను ఈ ఉన్న రోజులలో, ఈ బిగ్ బాస్ ఉన్న రోజులలో తప్పకుండా చేసుకోగలుగుతాడు అని అని అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు అసలు ప్రతి ఒక్కరు ఇందులో అంత స్క్రిప్టెడే అనిపిస్తుంది. వాళ్ళ టాలెంట్ని ఇంకా ఎవరు ఈ వన్ వీక్లో అసలు బయట పెట్టలేదనే చెప్పొచ్చు. ఈ సోనియా కూడా ఆమెకుంది టాలెంట్, కానీ బయటకేం రావట్లేదు. చిన్నదానికి ఏడ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అలా ఏడవాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. మనము మనము మన నిజ జీవితంలో పడ్డ కష్టాల ముందు ఇవన్నీ ఎందుకు ఎంతనండి. వాళ్ళు అన్నీ ఇస్తారు, అంటే అన్నీ ప్రొవిజన్ ఇస్తారు, మనకు షెల్టర్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు. షోలో కనిపించాలి అని అంటే ఉన్నది ఉన్నట్టుగా కనిపిస్తే బాగుంటుంది అని అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్ ఏదో అన్నెసెసరీ మాట్లాడకుండా శేఖర్ బాషా ఉన్నాడు, శేఖర్ బాషా ఎలా మాట్లాడుతున్నాడు, ఆయన వేలో వెళ్తున్నాడు, ఆయన ఏం టాలెంట్ చూపించట్లేదు, గేమ్స్ సరిగా ఆడట్లేదు, ఎందులో వినలేదు, ఎక్కువ మాట్లాడట్లేదు, అప్పుడప్పుడు పాపం అలసిపోతున్నాడు, ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అనిపించింది, అప్పుడప్పుడు ఇట్లా పడుకుండిపోతున్నాడు. అయినా కానీ అతనికి అంటే ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ వెళ్ళే ఛాన్స్ లేదు హండ్రెడ్ పర్సెంట్ అని నాకు అనిపిస్తుంది. ఇంకా టోటల్గా మనం చెప్పుకోవాల్సింది, నేనే ఇప్పుడే నాకు అనిపించింది ఏంటంటే సానుభూతి అనుకోవచ్చు, లేకపోతే అబ్బాయి మీద చిన్నోడని అయి అయి ఉండొచ్చు, ఆయనకి ఎదురైన ప్రాబ్లమ్స్ వలన మొత్తానికి టోటల్గా ఈసారి బిగ్ బాస్ కంటెస్టెంట్లో ఎవరు విజయం పొందుతారు అని అంటే నాగమణికంఠనే అని అనిపిస్తుంది. అంత అంటే ఆ కష్టంలో నుంచి వచ్చి ప్రతిదీ తెలుసు, ఇంకా కానీ మెచ్యూరిటీ లెవెల్ రాలేదు. ఇప్పుడు ఈ ఉన్న డేస్లో చాలా చేంజ్ అవుతాడు అనిపించింది. మొన్ననే బిగ్ బాస్ దగ్గర ఏడ్చినప్పుడు బిగ్ బాస్ చాలా చాలా కన్విన్స్ చేసి అతన్ని ఒప్పించాడు. కాకపోతే మనకు హాఫ్ మాత్రమే చూపించారు, ఇంకా మిగతా హాఫ్ అస్సలు చూపించలేదన్నమాట. ఈరోజు టోటల్గా బేబక్క ఎలిమినేట్ అయిపోయింది. మనకు నాగార్జున గారు చూపించేది మాత్రం అదే ఎలిమినేషన్ చూపిస్తారు. ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది అని అంటున్నారు, ఇంకా అది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు. మీరు ఇలాంటి అప్డేట్స్ వెంట వెంట చూస్తూ ఉండండి, వెంట వెంట అందిస్తుంటాను. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.